పెద్ద అయినవేనా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి రెండు కూడా ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
నాలుగు.
రెండు కూడా నాలుగు పళ్ళతో ఉన్నటువంటి దేశపు మరి పళ్ళ సైజు దూడలని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు కడి రేటు?
1.40.
1.40. ఫ్రెండ్స్, మరి రేట్ వచ్చేసి 1,40,000, 1,40,000గా చెప్తున్నారు. బాబోతు నాయకు గిల్లలు భరోసా?
కట్టుకొని డబ్బులు ఇవ్వండి.
అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇక్కడ కబడ్డీ నాలాపురం నుండి వచ్చినాం.
కబడ్డీ నాగలాపురం నరసింహుడు. ఫ్రెండ్స్, మరి కబడ్డీ నాగలాపురం గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లాట. నీవే నీవేనా? నువ్వేనే. నెంబర్ చెప్పండి మరి.
84.
84.
64.
64.
03.
03.
55.
55.
68.
68. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి ఈ దూడలు అయితే ఈ విధంగా మనకు మంచి సైజులో. మరి ఒక నేరుగా మాట్లాడుకోండి. మరి ఒకవేళ సేల్ జరగకపోతే మాత్రం ఇంటికాడికి వెళ్ళినాక కూడా మరి చూసుకోవచ్చు అని చెప్తున్నారు. పళ్ళ సైజు కూడా చూస్తున్నారు, మరి చూద్దాము. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching Gana farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.